ఎడారిలో సెలయేర్లుసెప్టెంబర్ thirteenth edarilo selayerluనిర్గమకాండం ముప్పై నాలుగవ అధ్యాయము రెండవ వచనం. నీవు సిద్ధపడి ఉదయమున సీనాయి కొండ ఎక్కి అక్కడ శిఖరము మీద నా సన్నిధిని నిలిచి ఉండవలెను. దేవునితో సహవాసం కోసం ఉదయకాలం నియమించబడింది. ప్రతి ఉదయము ఒక ద్రాక్ష పళ్ళ గుత్తి లాంటిది. దాన్ని నలిపి ఆ పరిశుద్ధ ద్రాక్షరసాన్ని త్రాగాలి. ఉదయ సమయంలో నా శక్తి, నిరీక్షణ చెక్కు చెదరకుండా ఉంటాయి. సాయంత్రం నీరసించిపోయినప్పుడు ఆ కొండ ఎక్కలేను. రాత్రంతా ఆనాటి అలసటను పాతిపెట్టి ఉదయాన్నే క్రొత్త ఉత్సాహాన్ని ధరించుకుంటాను. పరిశుద్ధమైన ప్రాతకాలముతో మొదలైన దినం దీవెనకరమైంది. తొలి విజయం ప్రార్థనలో పొందితే ఆ రోజంతా విజయవంతమే. తెల్లవారుజామునే కొండ శిఖరం మీద నీవు ఉండగలిగితే ఆ దినమంతా పవిత్రమే. తండ్రి, నేనొస్తున్నాను. నీ పరిశుద్ధ శిఖరానికి రానియకుండా ఈ పల్లపు ప్రాంతాల్లోని ఏదీ నన్ను ఆపలేదు. నీ పిలుపుకే నేనొచ్చాను. అందుకే నాకు నువ్వు ఎదురు వస్తావు. ఉదయాన్నే శిఖరానికి చేరగలిగితే ఆ దినమంతా ఆనందమే. అరుణోదయం నీ సాన్నిధ్యంలో, పక్షులు మేల్కొనే వేళలో, నీడలు జరిగిపోయే వేళలో నీ సన్నిధి వేకువ కంటే తెల్లగా ఉదయించాలి నాలో. మసక వెలుతుర్లో నీతో ఒంటరిగా, ఆరాధనలో, ఏకాంత సేవలో, చల్లని మంచు ముత్యాల పలకరింతల్లో, ఆత్మ అలసి సొలసి నిద్రించే వేళ వాలిపోయే కళ్ళు నిన్ను స్మరించాయి. నీ రెక్కల నీడ క్రింద నిద్ర తీయని విశ్రాంతి. నిద్ర లేచి నిన్ను చూడటం మరింత మధురానుభవం. ఉదయం ఫలహారం అయిపోగానే మా అమ్మకి ఒక గంటసేపు ఏకాంతంగా గడిపే అలవాటు ఉంది. ఆ సమయంలో ఆమె బైబిల్ చదవడం, ధ్యానించడం, ప్రార్థించడంలో గడిపేది. నీటి ఊటలో నుండి తీయని నీళ్లు తాగినట్టు ఆమె ఆ గంటలో దినానికంతటికీ సరిపడ్డ శక్తిని పొందేది. ఆ రోజంతా ఎదురయ్యే చిరాకులు, ఒత్తిళ్లకు తట్టుకుని నిలబడగలిగేది. ఆమె జీవితాన్ని.